ఎమ్మెల్సీ ఎలక్షన్లో మా నాయకుడైన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పలవల బాబ్జీ గారి సారథ్యంలో మా ఊరు నుంచి ఎమ్మెల్సీ
ఏవీ నైన్ టీవీ వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. ఇటీవల జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయం సాధించడం ఖాయమని తెలుగుదేశం పార్టీ మండల నాయకుడు కుదుళ్ల చంద్రశేఖర్ అన్నారు. పెంటపాడు మండలం జట్లపాలెం గ్రామంలో శనివారం స్థానిక విలేకరులతో ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థికి పట్టం కట్టనున్నారని అన్నారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్లో మా నాయకుడైన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పలవల బాబ్జీ గారి సారథ్యంలో మా ఊరు నుంచి ఎమ్మెల్సీ ఓట్లు అరవై ఓట్లు ఉంటే యాభై ఐదు ఓట్లు వేయించాం. అవి కూడా యాభై ఐదు ఓట్లు కూడా మొదట ప్రాధాన్యత ఓటు ఒకటికి ఒకటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి ఆయన కంపల్సరీగా ఖచ్చితంగా గెలుస్తారని ధీమా వ్యక్తంతో ఆయన ఇంకా ఎమ్మెల్సీ అయిపోయినట్టుగా ధీమా వ్యక్తం మేము తెలియజేస్తున్నాం. అలాగే మా గ్రామంలో మొత్తం కుటుంబ సభ్యులందరం కలిపి కలిసికట్టుగా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మేము ప్రయత్నం చేసాం ఓట్లు వేయించడానికి. మేము అనుకున్న స్థాయికి ఐదు ఓట్లు తప్పితే మిగిలిన నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ మేము ఓట్లు వేయించాం, మా మా స్థాయి శక్తుల ప్రయత్నించాం. అలాగే మా గురుగారు బాబ్జీ గారి ఆధ్వర్యంలో మంచిగా గట్టిగా కృషి చేసాం. ఆయన కూడా ఇప్పుడు ఫాలోఅప్ చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా టెలిగ్రామ్ యాప్ ద్వారా, నెక్స్ట్ ఆయన కాన్ఫరెన్స్ కాల్స్ ద్వారా ఎప్పటికప్పుడు ఫోన్ చేసి ఓట్లు వేయని వాళ్ళకి నెంబర్లు తీసుకుని మళ్ళీ ఓట్లు వేయించమని చెప్పడం వల్ల మాకు బాగా అది హెల్ప్ అయింది. దాని ద్వారా మేము యాభై ఐదు ఓట్లు వేయించగలిగాం.
జట్లపాలెం గ్రామంలో అరవై ఓట్లకు గాను యాభై ఐదు ఓట్లు పోలయ్యాయని అన్నారు. తొలి ప్రాధాన్యత ఓటు కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు వేయడం జరిగిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధి, తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వలవల మల్లికార్జునరావు చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు.